Faith comes by hearing the God's word.
మినిస్టర్లను ఏ సేవకుడు బట్టి చూసినా ఒకప్పుడు పరిచర్య నుంచి పైకి వచ్చినోడు ఒకేసారి పైనుంచి ఊడిపడలేదండి, ఎవరు ఊడిపడలేదు. అంతెందుకండి, నేను సేవకు వచ్చిన కొత్తలో ట్రైనింగ్ అయిపోయింది. అయిపోయిన తర్వాత నేను అనుకున్నది ఏంటంటే, అక్కడ మా గిద్దలూరులో ఉన్నప్పుడు సేవకులు శుభ్రంగా తెల్లబట్టలు తెల్లగా నిగనిగలాడుకుని తెల్లబట్టలు వేసుకొని మోటార్ సైకిల్ మీద తిరుగుతూ ఉంటే నేనేమనుకున్నానో తెలుసండి, సేవకి వెళ్తే ఇట్లాగ సైకిల్ ఇస్తారేమో, మోటార్ సైకిల్ ఇస్తారేమో, తెల్లబట్టలు ఇచ్చేస్తారేమో, శుభ్రంగా మైక్ ఇచ్చి గడగడ వాక్యం చెప్పి 4 పాటలు పాడి ప్రసంగం చేయొచ్చేమో అనుకుని ట్రైనింగ్ అయిపోయిన వెంటనే గోరంట్లలో పెట్టారు. ఆ బాబు ఎంతమంది సేవకు వచ్చారంటే మేము 34 మంది వచ్చాం. మేము అప్పుడు 99వ సంవత్సరంలో 34 మంది వచ్చాం. వచ్చిన తర్వాత ఆయన ఎప్పుడు మైకులు ఇస్తారా, ఎప్పుడు బండ్లు ఇస్తారా, ఎప్పుడు తెల్లబట్టలు గుర్తిస్తారా అనుకుంటున్నాం. అంత లోపల ఒక బకెట్ కొబ్బరికాయ చీపురు ఒకటి, పెనాయిల్ డబ్బా ఇచ్చారు. ఏది మైక్ ఇస్తారేమో, బండి ఇస్తారేమో, తెల్లబట్టలు ఇస్తారేమో అనుకుంటే ఒక బకెట్, ఒక చీపురు కట్ట, పెనాయిల్ ఇచ్చారు. అదేంటంటే చావుకొచ్చాం. చావుకొచ్చావా, చావు అంటే ఇదేనైనా అన్నారు. అది ఇదేంటి మైకులు కాదా అంటే, మైకులు పట్టుకోవాలంటే ముందు పట్టుకోవాలి. ఎవరైనాను గొప్పవాడై ఉండాలని కోరిన ఎడల వాడు ఏ పని చేయాలండి? చదవరు. ఎప్పుడు మీరు ఇలాంటివి చదవరు, ఇలాంటివి చదవరు. వాడు పడ్డ పని చేసిన వాడై ఉండాలి. నాయనా అక్కడ 10 బాత్రూమ్లు ఉన్నాయి, లెట్రిన్లు ఉన్నాయి, శుభ్రంగా కడిగి పెనాలేసి కొట్టి శుభ్రంగా ఊడ్చి అప్పుడు రండి నాయన, ఇదే నీ సేవ అన్నారు. ఈ రోజున తెల్లబట్టలు పట్టుకొని, తెల్లబట్టలు వేసుకుని మైకి పెట్టుకొని ఇంతమంది మధ్యలో నిలబడి చేయగలుగుతున్నామంటే ఆ రోజున ప్రభు సన్నిధిలో చేసిన నమ్మకమైన పరిచర్యే ఈ రోజున దేవుడు ఈ స్థితిలో ఉంచాడు. దేవుడికి స్తోత్రం. మరి హల్లెలూయా. పరిచర్య చేయడానికి ఇష్టపడాలండి, పరిచర్య చేయాలని మనసు మనకు రావాలండి. నా వంతు నేను పరిచర్య దేవుని కొరకు ఏం చేస్తున్నానని నీ మనస్సాక్షిని అడుగు, నీ మనస్సాక్షిని అడుగు. నా దేవుని కొరకు నేను పరిచర్య చేస్తున్నాను, నీ మనస్సాక్షిని అడుగు. నీ మనస్సాక్షి నువ్వు చెబుతుంది నువ్వేం చేస్తున్నావో పరిచర్య ప్రభువు కొరకని. ఏం చేస్తున్నావు చెబుతుంది పరిచర్య నీ మనస్సాక్షి. ఒకసారి మీరు ఆలోచించి. అందుకనే ఏదైనా పాటలు పాడాలన్నా ఏదైనా చేయాలన్నా అందరికీ ఉండడానికి ఇష్టపడము. ఎందుకు తెలుసా? పరిచర్య చేసేవాడికైతే ఇచ్చిన దానికి ప్రయోజనం ఉంటుంది, పరిచర్య చేయని వారికి ఇచ్చిన ప్రయోజనం ఉండదు. కష్టపడే వాడికి, సాగుకు సహకరించేవాడికి, కూటాలకు వచ్చేవాడికి, ప్రభు కొరకు కష్టపడేవాడికి మనం ఏం చేసినా అది ప్రయోజన ప్రతిఫలంగా ఉంటుంది. అది కష్టపడకుండా పరిచర్య చేయకుండా నైస్గా వచ్చి స్టైల్గా వెళ్ళిపోయేవాడికి చేయాలంటే నా మనసు ఒప్పుకోదు. మరి ఏమనుకున్నా పర్లేదు, నా మనసు ఒప్పుకోదు. పరిచర్య చేసేవాడే ఉండాలి. అందుకని పరిచర్య చేసే వాళ్ళని ప్రేమించడానికి ఇష్టపడతాను. ఎందుకని దేవుడు ఏర్పరచుకున్న వారు వాళ్ళు పరిచర్య చేసేవాళ్ళు. దేవునికి స్తోత్ర, గడిగమని హల్లెలూయా. మరి దేవుని కొరకు నువ్వెంత పరిచర్య చేస్తున్నావో లెక్క పెట్టుకొని చెప్పు ఒకసారి. నేను వచ్చి సంవత్సరంన్నర కావస్తుంది. ఈ సంవత్సరంన్నరలో నువ్వెంత పరిచర్య చేస్తావు ప్రభు కొరకు? నీ మనస్సాక్షి నీకు ఉత్తరవాది. నీ మనస్సాక్షి నీ మీద సాక్ష్యం చెబుతుంది నువ్వేం చేస్తావు అని. కానీ ప్రభు అంటాడు, ఎందుకు ప్రభు మమ్మల్ని ఎందుకు ఏర్పరచుకున్నావయ్యా అంటే, పరిచర్య చేయడానికి మిమ్మల్ని ఏర్పరచుకున్నా నేను. పాటలు పాడడం ఒక పరిచర్య, మైక్ సెట్ పెట్టడం ఒక పరిచర్య, డ్రమ్ములు కొట్టడం ఒక పరిచర్య, తాపలు వేయడం ఒక పరిచర్య, మందిరం ఓడవడం ఒక పరిచర్య, సేవకులు వెంబడించడం ఒక పరిచర్య, సేవకులతో ఉండడం ఒక పరిచర్య. ఇటువంటి పరిచర్య నువ్వు చేయగలిగిన మనస్సు నీకుందా? పరిచర్య చేయాలన్న ఆలోచన నీకుందా? గొప్ప గొప్ప సేవకులు, గొప్ప గొప్ప వ్యక్తులు ఎందుకు అలా అయ్యారంటే వాళ్ళు పునాదే పరిచర్య. ఆమేన్. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు సదావకాశం, గుడాల పండుగ ఉంది. పరిచర్య చేయాలి. నేను దేవుని కొరకు ఏర్పరచబడిన వ్యక్తిని పరిచర్య చేయాలనుకుంటే గుడాల పండుగలో కావలసినంత పరిచర్య ఉంది. నువ్వు ఏర్పరచబడిన వ్యక్తివైతే పరిచర్యకు సిద్ధంగా ఉండు. కొన్ని సభలు గట్టిగాను గట్టిగాడు. దేవుని కొరకు చేయడానికి, కష్టపడడానికి, కండలు కరిగించడానికి, రక్తం దారపోయడానికి ఇష్టపడాలండి. ఎంతవరకు సుఖంగా క్షేమంగా నీ దేహాన్ని కాపాడుకోవాలని, శరీరాన్ని కాపాడుకోవాలని నువ్వు ఎంత ప్రయత్నం చేస్తావో అది పోగొట్టుకుంటావు. దేవుని కొరకు ఎంత కష్టపడతావో దేవుడు అంతగా కాపాడుతాడు. ఆమేన్.